వదినా వదినా
చెప్పు వదినా.
మా పిల్లల్ని ఒక మంచి స్కూల్లో చేర్పించాలి వదినా. ఏదైనా కొంచెం మంచి స్కూల్ ఉంటే చెప్పవా వదినా?
ఏ స్కూల్ ఎందుకు వదినా? మన జిల్లా పరిషత్ TANGUTUR పాఠశాలలో చేర్పించు వదినా.
ఆ దా- ఆ పాఠశాలలో ఏమేమి వసతులు ఉన్నాయి వదినా?
పాఠశాలలో విశాలమైన ప్లే గ్రౌండ్, ఒక్కొక్క తరగతికి ఒక ఉపాధ్యాయుడు ఉన్నారు వదినా.
అసలు ప్లేగ్రౌండ్ అంటే ఏంటి?
అది ప్లే గ్రౌండ్ కాదు వదినా, ప్లే గ్రౌండ్. ప్లే గ్రౌండ్ అంటే విశాలమైన ఆట స్థలం.
అందులో పిల్లల్ని ఆట ఇంకా ఏమేమి వసతులు ఉన్నాయి వదినా?
విశాలమైన తరగతి గదులు, ఫ్యాన్లు, లైట్లు, ఐఎఫ్ఈ ప్యానెల్స్ ఇలా చాలా ఉన్నాయి వదినా.
అసలు ఐఎఫ్ఈ ప్యానల్ అంటే
ఒరే నీ అమ్మ, నేను వచ్చాను మీకు.
వదినా, ఐఎఫ్ఈ ప్యానెల్స్ అంటే పెద్ద పెద్ద టీవీ లాగా ఉంటాయే, అవే ఐఎఫ్ఈ ప్యానెల్స్.
నీ అమ్మ
అంటే టీవీలో సీరియల్స్ చూపిస్తారా వదినా?
సీరియల్స్ ఏమీ రావు వదినా, పిల్లలకు పాఠ్యాంశాలలో వస్తాయి కదా, బాగా అర్థమయ్యే విధంగా చూపిస్తారు.
కూర్చున్నట్టు చేస్తారని అమ్మ నీ అక్క
మన ఊరిలో చదువు బాగానే చెప్తారట కదా?
నీ పోతారంగా.
అవును వదినా, చాలా చక్కగా చెప్తారు ఉపాధ్యాయులు.
పాఠశాలలో ఇంకా పిల్లలకి ఏమేమి ఇస్తారు వదిన?
పుస్తకాలు ఉచితం, రాత పుస్తకాలు ఉచితం, బూట్లు, బెల్ట్లు, సన్న బియ్యంతో భోజనం ఉచితం, గుడ్డు చిక్కీ ఉచితం, పౌష్టికాహారమైనటువంటి రాగి రాగి జావా మరియు సంవత్సరానికి పదమూడు వేల కింద తల్లిదండ్రులకు అమ్మకు తల్లికి వందనం కింద పదమూడు వేలు అకౌంట్లో జమ కావడం జరుగుతుంది వదిన.
సార్ వాళ్ళు బాగానే చెప్తాడు. మావాడు ఉన్నాడు, ఎప్పుడు సెల్లు టీవీ చూస్తూనే ఉంటాడు వదిన.
వదిన, నేను చెప్పేది బాగా విను. పాఠశాలలో ఉన్నంత వరకు మాత్రమే ఉపాధ్యాయులు పిల్లలను చూసుకుంటారు. తల్లిదండ్రులు ఇంటికి వచ్చిన తర్వాత మనమే చూసుకోవాలి. ఇంటికి వచ్చిన తర్వాత పిల్లవాళ్ళను టీవీల నుండి, సెల్లుల నుండి దూరంగా ఉంచాలి. అప్పుడే మన పిల్లల భవిష్యత్తు బాగుపడుతుంది వదిన.
సరే వదిన.
అవును వదిన, మా పిల్లవాడు కూడా తెలుగు తెలుగు పద్యాలు చక్కగా పాడుతున్నాడు. మా పిల్లవాడు పద్యాలు పాడుతుంటే నాకు కూడా ఒకటి నోటికొచ్చింది. నేను ఒకటి పాడనా?
పాడు వదినా.
కడచిపోయినట్టి క్షణము తిరిగి రాదు, కాలమూరకెప్పుడు గడపబోకు, దీపమున్న ఎప్పుడు దిద్దుకోవల నీళ్ళు విలువ తెలిసి చదువు తెలుగు బిడ్డ.
వదిన, మా పిల్లలైతే హిందీ ఆరవ తరగతి వర్ణమాల అద్భుతంగా రాస్తున్నారంట. గురుజీ అద్భుతంగా చెబుతున్నారంట కదా వదిన?
అద్భుతంగా చెబుతారు వదినా.
మా పిల్లలైతే వర్బ్స్ అని ఇంట్లో గో, వెంట్, గాన్ అంటూ ఎప్పుడు కలవరిస్తూనే ఉంటారు. ఇంగ్లీష్ సార్ భలే చెప్తున్నారంట కదా వదిన?
మా పిల్లవాడు ఉన్నాడు వదిన ఇంట్లో, ఎప్పుడు A square plus B square A to B అంటూ ఎప్పుడు మ్యాథ్స్ మ్యాథ్స్ గురించి చెప్తుంటాడు. మ్యాథ్స్ సార్ భలే చెప్తున్నాడంట కదా వదిన.
మా పిల్లవాడైతే ఎప్పుడు పేపర్ పట్టుకొని, పెన్సిల్ పట్టుకొని ఏదో పిచ్చి గీతలు గీస్తున్నాడు అనుకుంటా. కానీ చూస్తే మనకు గుండె ఉంటుందా, అదొకటి, మళ్ళా రెండు కిడ్నీలు, ఒక నాడితనం ఎప్పుడు వేస్తూనే ఉంటారు. అలా సైన్స్ సార్ బొమ్మలు భలే నేర్పిస్తున్నారంట వదిన.
షాహీరా పెద్దమ్మ, మా పిల్లలైతే ఎప్పుడు దేశాలు ఎక్కడున్నాయో, రాజధానులు ఎక్కడున్నాయో అవన్నీ అయితే ఎప్పుడు చెప్తూనే ఉంటారు. సోషల్ సార్ చాలా చక్కగా చెప్తారంట.
ఏమోనో వదిన, దేశాలు తిరగకపోయినా దేశాల పేర్లు తెలుసుకుంటున్నాం కదా.
నాగలక్ష్మత్త, మా పిల్లలైతే ఉదయాన్నే ధ్యానము, యోగాలు మరియు తినేటప్పుడు శ్లోకం చదువుతున్నారు. పాఠశాలలో కొత్త పద్ధతులు నేర్పిస్తున్నారంట కదా. పాఠశాలలో మంచి మంచి ఆటలు ఆడిపిస్తున్నారంట కదా. మా పిల్లలు నాకు కూడా శ్లోకం నేర్పించారు. నేను కూడా చదువుతాను. నాతో పాటు మీరు కూడా చదవండి. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినా వదీతమస్తు మా విద్విషావహై. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యుర్మా అమృతంగమయ. ఓం శాంతి.
శాంతి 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 శాంతి.
కొత్తగా వచ్చిన ప్రధానోపాధ్యాయులు గారు చాలా పిల్లలను క్రమశిక్షణలో ఉంచుతున్నారంట. పిల్లలలో సృజనాత్మకతను వెతికి తీస్తున్నారంట. అందుకే మనం కూడా మన పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పిద్దాం.
తప్పకుండా వదిన. ఇప్పటి నుంచి మా పిల్లలందరినీ గవర్నమెంట్ గవర్నమెంట్ స్కూల్లోనే చేర్పిస్తాం వదిన.
అందరికీ ధన్యవాదాలు.
ప్రదర్శన చేసినటువంటి నాగలక్ష్మి బృందానికి గట్టిగా కరతాళ ధ్వనులు.